హాయ్ అండి అందరికీ గుడ్ ఈవినింగ్, గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి. Welcome to our channel Palleturi Jevitham. చెప్పాను కదా మన అనిల్ ఛానల్లో చెప్పినట్టు మా అమ్మ మా నాన్న అయితే చూపిస్తానని. కాకపోతే మా నాన్న అయితే లేడండి, మా అన్నయ్య చేను దగ్గర తీసుకెళ్ళాడు అంటే అందుకని చెప్పి నాన్న బదులు ఇంకో ప్లేస్లోకి ఇంకో వ్యక్తిని అయితే తీసుకొచ్చాను. ఎవరో కాదు, మా అమ్మమ్మ అన్నమాట. చూపిస్తా ఉండండి. ఏ ఇదిగోండి మా అమ్మమ్మ దాక్కుంటుంది. ఏ మా తాత పిల్లలందరూ చూస్తారు చూడిట. హాయ్ చెప్పు.
హాయ్.
ఇదిగోండి ఛానల్ కనపడింది కదా, గణపేశ్వరం. ఆడబిడ్డవా కోడలువా మా అత్తమ్మ ఏమనాలి?
కోడలని.
కోడలు. అమ్మ ఇటు తిరిగి హాయ్ చెప్పు. అన్నం అయితే ఉడుకుతుందండి. అనిల్ అయితే చికెన్ తీసుకొచ్చాడు. ఈరోజు నేను అసలు వంట చేయను, మా అమ్మ చేతే వండించుకుని తింటాను అన్నమాట. చాలా రోజుల తర్వాత. ఏందమ్మా సంగతులు? కవితకి, రాగరానికి, మా తాతకి, నీ మనవరాలకి అందరికీ హాయ్ అని చెప్పే.
వాళ్ళు ఆడున్నారు.
వాళ్ళు చూస్తారు నువ్వు ఉంటే దీంట్లో.
కాదు, వాళ్ళు చూస్తే ఇది ఎక్కడికి వెళ్ళిపోతుంది.
ఎక్కడికి వెళ్ళిద్దామా? ఎక్కడికి వెళ్ళిద్ది?
ఒంగోలు వెళ్ళిద్ది.
ఒంగోలు వెళ్ళిద్దా? దేశం మొత్తం వెళ్ళిద్దా?
ఆ దేశం అంతా వెళ్ళిద్ది.
ఇదేది పిచ్చి దానిలో ఫోన్ పట్టుకుని మాట్లాడుకుంటుంది.
ఉంటుంది ఇది.
అమ్మమ్మ చూడలేదుగా మంచి మట్టుగా.
అదే అదేలే,
అమ్మమ్మ ఎంత మట్టి చూడలేదుగా. టీవీలో చూస్తున్నారు, యూట్యూబ్లో.
నువ్వే మాట్లాడమ్మా.
నేను మాట్లాడతా.
మా అమ్మ చూసారు కదా.
ఆమె ఏందా ఇన్ని రోజులు రాలేదు నా దగ్గరికి?
నేను చచ్చిపోయి ఆత్మ.
వీడియో చూసేవాళ్ళు డౌట్లు కదండి, చాలా మంది అడుగుతున్నారు కదా, మీ నాన్న రావట్లేదు, శాలిని అడిగారు, మా అమ్మని అడిగారు. నాన్నగారు చూపిస్తాకి నాన్న లేడు. అమ్మనైతే మనం అడగదాం ఇన్ని రోజులు ఎందుకు రాలేదు. చెప్పమ్మ ఎందుకు రాలేదు ఇన్ని రోజులు?
అమ్మ ఎలిగిందని రాలా.
నువ్వు అలిగావా నేను అలిగానని?
కూతురు ఎలిగిందని ఇప్పుడు రాక రాలా.
ఫోన్
అప్పుడు ఫోన్ ద్వారాగా సహాయం చేసాం, ఇప్పుడు చేతి తెద్దామని వచ్చాం.
ఏది అన్నం వండి ప్లేట్కి వేస్తావా?
నన్ను ముండి చికెన్ తెప్పించాం మేమే.
చికెన్ తెప్పించాం, కూర వండుతాను.
మీరు తెప్పించి మాకు
మేము తెప్పించాం,
మీకు వండి పెట్టి వెళ్దామని.
వండతాకా?
మీకు వండి పెట్టి వెళ్దామని.
మాకు వండి పెట్టాలదానా? సరేలేనమ్మా, సరే వండు మరి గబ గబా.
కొత్త కష్టపడుతున్నారు కదా వీళ్ళు, అందుకని ఇప్పుడు సుఖ
ఇప్పుడు వచ్చింది అమ్మమ్మ డైలాగులు.
పెడదామని మేము ఇప్పుడు వీడియోలు చేసి చేసి అలసిపోతున్నారు కదా,
సరేనే వండండి.
పద్దాక పొయ్యి మీద వంట చేయలేకపోతున్నావుగా, మసి కుండలు తోమలేకపోతున్నావు, పిల్ల దగ్గర చేసి చేసి నల్లబడిపోయావు, చాకరీ ఎక్కువైపోయింది.
అందుకని అందుకని
మరి ఒక రోజు చేస్తావా రోజు చేస్తావా?
ఏం రోజు ఉన్న రోజులు
రెండు రోజులు చేస్తాము.
ఎన్ని రోజులు అంటారో చెబితే మేము కూడా ఆలోచించుకుంటాంగా.
అదే రెండు రోజులు చేస్తాం మేము ఈడ.
రోజులు ఉంటాము, ఉంటాం, ఇవాళ ఉంటాం, రేపు వెళ్ళిపోతాం.
అంటే ఈ 2 రోజులు చేస్తాకు వచ్చారా? తర్వాత వెళ్ళి మీ కోళ్ళ చేసి పెడతావా?
కోళ్ళు చేసుకో.
మీ కోళ్ళని కాడ తీసుకురావచ్చుగా.
మేము వెళ్ళినాక వాళ్ళు వస్తారు, మరి మీకు సహాయం చేస్తాయి.
వెళ్ళొస్తారు.
వాళ్ళు వస్తారా? సరే, ముందే మీ కోళ్ళని పంపించాల్సిందే.
మా కోళ్ళు వచ్చి 2 రోజులు ఉండిద్ది, తర్వాత మా అబ్బాయి వచ్చి 2 రోజులు ఉంటాడు.
మీ అబ్బాయి ఏం చేయడుగా.
అన్నం వండి మీకు తినిపిస్తాడు చెంచాతో.
ఏ ఆడు వంటగదిలాగా వెళ్ళడు కానీ ఆడంటే అన్నం తినిపిస్తాడంట.
వండుతాడులే వాడు కూడా నేర్చుకుంటాడు.
మేనకోడలు తినిపిస్తాడు, మీకు తినిపిపోయినా.
సరే మరి వెళ్ళి నాకు బాగా వండమని చెప్పు మరి.
నేనైతే సిరి కోసం వచ్చానమ్మా, నా మనవరాల కోసం వచ్చా.
సిరి కోసం వచ్చా? వీళ్ళిద్దరు ఎవరు మరి? ఇదే అంటే సిరిని మానరాలు అయితే ఆయన చేసేతారు ఎవరు మరి?
వాళ్ళు మనవరాళ్ళే,
సీతారా
ఏ అమ్మమ్మ ఇప్పుడు న్యాయం చెప్పు నువ్వు. సిరి కోసం వచ్చానంది, మరి ఉండ ఇద్దరు ఎవరు?
ముగ్గురు ఆడలేగా, ఒకటేగా.
వాళ్ళే ఎట్టైనా పెద్ద మనవరాలుగా, తొలిసూరు మనవరాలు.
తొలిసూరు మనవరాలు
వీళ్ళు మధ్యలో వాళ్ళు చివరోళ్ళు.
చివరోళ్ళు ఉంటది ఎంత అన్న ఎట్టైనా కూతాను.
నువ్వు మెమ్మకే నువ్వు తొలిసూరు దానివా, మధ్యలో దానివా, చివరి దానివా?
రెండోది
మధ్యలో దాన్ని నేను, మధ్యలో దాన్ని
మరి నువ్వు మధ్యలో దానివైనప్పుడు మధ్యలో దాన్ని ఎట్ట వదిలేసావు మా అత్తమ్మ?
మధ్యలో.
వదిలేస్తామమ్మా, అందరి మీద ఉంటది. రెండు రెండు కళ్ళు నువ్వు అంటున్నావు కదా,
అదే నువ్వు అనలేకపోయావుగా.
ఇప్పుడు మూడు మూడు కళ్ళు లేవుగా.
కళ్ళు ఉండేది రెండు
ఏ కన్ను లేకపోతే మధ్యలో పెట్టుకోండి.
ఇప్పుడు కళ్ళు రెండే కదా ఉంది, మూడు కళ్ళు ఉండాలి అప్పుడు ముగ్గురిని చూస్తానికి.
అవును,
రెండు కళ్ళే ఉండేది, ఇంకొక కన్ను ఎడబెట్టం
మధ్యలో బొక్క వేసుకున్నాడా?
చెయ్యాలంటే అమ్మ మా ఊరు అట్లేమమ్మ.
సరే వండు గబగబా.
వంట
అమ్మమ్మ వచ్చా అని చెప్పు అతను పాపం.
సుట్ట మెరుగంట, సుట్ట మాకల మనసు మెరుగంట.
మళ్ళీ చెప్పు. మరి మాకు వండుతున్నానని మీ చుట్టానికి వండుతున్నానని చెబుతున్నావేంది ఇప్పుడే?
మీకు కూడా
యాయా చెప్పరేంది?
మీ ఇంటికి వచ్చి మేము వంట చేయాలి కదా, మా ఇంటికాడైతే మేము చకచక చేసేవాళ్ళం.
అబ్బా మీ ఇంటికాడ నేనే చేసేది వంట. వీడియోలు చూసుకోండి, చెప్పండి, కామెంట్ చేయండి మీరు.
మీ ఇంటికాడైతే కట్టెల పొయ్యి మీద, మేమైతే గ్యాస్ పొయ్యి మీద వండుకుంటాం.
అసలు మీ ఇంటికాడ నేను పొయ్యి మీద వండలేదు కదా. ఆహా, కట్టెల పొయ్యి, కట్టెల పొయ్యి మీద శ్రేష్టమైన ఆరోగ్యం మొత్తమా.
ఆరోగ్యం అంటే అగ్గిలో చేయాలంటే రిస్క్గా ఉంది, మీ ఇంటికాడైతే ఇసుగ్గా ఇసుకలో
మీ ఇంటికాడ అయితే పాలు రాయి కదా. సరే కానీ కానీ ఇదిగోండి, వీళ్ళ కూర అన్నమంటే నువ్వండు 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 అని చెప్పి నేను వంతులు వేసుకుంటున్నారు.
నాకు
ఇళ్ళకాడ మీరు కూరలు వండగా ఏం చేస్తున్నారమ్మా? మా తాతకి ఏం వండి పెడుతున్నావు నువ్వు?
నేనా మీ తాతయ్య వండి పెడుతున్నాను నాకు.
నీకమ్మా ఇటు కూర వండండి అంటే అయ్యో నాయన.
వాడిని వీళ్ళందరూ పోతారు ఇవన్నీ వాడిని కానించి
నువ్వు వండుతావు ఓ సక్కని తల్లిలో.
రామ్మా తిప్పుదూరా, గంటి తిప్పుదూరా,
ఇప్పుడు వద్దులే, తర్వాత వండు సరేనా? ఇప్పుడే వండుతావా?
రామ్మ గంటి తిప్పుదూరా అంటారా. ఎడుగుచ్చు ఎడుగుచ్చ
చీకుడు కూడా నేను ఆడతా, అన్నగా నేను ఆడతా.
అమ్మా అన్నం సరే నాన్న.
వంట చేస్తాకెళ్తావా?
వంట చేస్తాను పెట్టి
రోజు చెప్తా.
బళ్ళు వండేది నువ్వేనా?
రోజు అందులో
పోగొస్తుంది ఇట్రా, అది
ఎక్కడ వండుతున్నా?
ఏమేస్తా అమ్మా?
అమ్మమ్మకి ఇచ్చి ఇట్రా నాన్న.
అమ్మా అందులో ఏమేస్తా?
ఏమేయాలి?
సార్ వెళ్ళిపోతున్నారు.
ఇంకా ఇంకేమేస్తా?
నేను చెప్పను.
గెంటిటి
నేను
ఫోన్ ఎత్తుకెళ్తా, ఫోన్ ఎత్తుకెళ్ళి దాచిపెట్టి వచ్చింది.
ఇంకేమేస్తా
చికెన్ ఎలా వండాలి తెలుసా మీకు?
చెప్పు చెప్పండి.
చెప్పండి టకటక.
చేతులతో
చెబితే వండుతా.
అమ్మా చేతులతో వండాలంటరా. ఓ సక్కని తల్లి, అన్నీ ఆలిన వన్ కదా, తెలివితేటలు కదా నాన్న?
కేవలం చేతులు పెట్టచ్చు.
అవునా?
నాకు తెలుసు,
తెలుసు నీకు,
ఎట్లుంటా
ఆమెకి తెలీదు.
అలా తెలీదు కదా. అవును.
వండాలి?
నీకు తెలుసు చెప్తారా?
మా అన్ని నువ్వు చెప్పమైనా నేను చేసేస్తావా? వాకులు ఉడతా అంటే లేదా గుడ్లు ఉతుతా.
ఓ సక్కని తల్లి, సరే సరే.
నేనే
ఇవన్నీ నేను మా అమ్మ చేసాను. అడుగు అడుగు అడుగు.
కూర చూస్తా. ఇప్పుడు ఏమేయాలి?
పసుపు
ఏంటిది?
పసుపు కారం.
ఈ రెండైతే కూర అయిపోద్దా?
అయిపోయింది.
అవ్వదు.
మరి ఇంకేమేయాలి?
మరి ఏమేయాలి?
అల్లం చిన్న అల్లం
ఏమేయాలమ్మా?
అల్లం చిన్నులపాయ.
అల్లం.
అల్లం చిన్నులపాయ.
సరే.
ఇంకా
ఇంకా జడబందా?
ఇంకెంత
నేనా మసాలా
యా నన్ను అడుగుతావా? నువ్వు ఎట్టయితే వండుతావా అట్ట వండు.
ఎట్ట
కాదా మసాలా అయినా నన్ను అడుగుతావేంది?
అందులో కూడా అత్తయ్య మాటలు.
మాటలు రావు, చేతలు వస్తాయి.
కూర అనమాట అల్లాడే పోయా. అమ్మమ్మ బిర్యానీ పాయింట్ పెట్టారంటగా, నాకు ఇప్పుడు గుర్తొచ్చింది. ఏ మరి అసలు చూడు, నువ్వేం చేస్తున్నా?
మరి అదే మరి
అమ్మమ్మ అమ్మ మూడు కొట్టేసింది.
ఎయ్
అమ్మ మూడ కొట్టేసింది.
ఎయ్ ఏంటికి లోడాలా లేదంటే నీ చేతులన్నా నొప్పి పుట్టాలి.
కాదు, ఇటు
ఎయ్
అమ్మమ్మని బయటకు పంపి.
ఏమత్తా? నూనె వద్దు, నూనె
అమ్మా నువ్వు చిక్కి అక్కడ చిక్కేస్తుంది అక్కడ పోయేదా వినపడుతుందా?
నీకేసాయి.
జడ వచ్చింది. మా అమ్మకు కూడా వస్తాను, అమ్మ నీకేస్తుందంట.
ఆహా, ఈ పిల్లలా?
నీకు కూడా వేస్తాను.
నాకు వద్దమ్మో.
నీకు వేస్తా, వేస్తానంటే వేస్తా, ఖచ్చితంగా వేస్తా. నాన్న కూడా వేస్తా. పిల్లకల నాన్నకే పిల్లకలేసింది.
ఏ మీ నాన్నకేయమ్మ.
పిల్లకలు వేస్తా నాన్నకే.
సరే.
నీకేమో జుట్టు వేస్తా. జుట్ట జుట్టు మీద
అమ్మాయి చిక్కుపడిపోతుంది.
మూడో నన్న చేస్తా గుండు చేసిందంట.
ఏ జడేకా
నన్న చేస్తా. నా అమ్మమ్మకి పిల్లకి
అమ్మా ఇల్లు ఉడతావా?
అమ్మా
నేను అమ్మమ్మ నేను
ఝాన్సీ, ఆ బుక్ అను పెన్.
రేపు నుంచి నువ్వు బడికే
రేపు బడికి వెళ్తానికి నన్ను రెడీ చేస్తుంది.
బడికే నువ్వు రెడీ చేస్తా ఇప్పుడు.
నీ డ్రెస్ ఏంది మరి?
చీర కడతానికి చీర కట్టి పంపుతా
ఓకే,
బడికి.
నువ్వు పంపిస్తాయా?
మా రబ్బర్లు అమ్మను మళ్ళీ
బళ్ళ నా పేరు లేదుగా ఎక్కడా?
ఉంది మా అత్తమ్మ నందే. ఎవరైతే
నీ ఫోన్ ఏది? ఇంకా
మాది
చూడు, అంత వండిందని మొక్కుడు కింద లేదు, నువ్వు చూడలేవా ఏందే?
ఎత్తుకోవాలి. నన్ను బళ్ళ చేరుతారన్నావుగా,
నువ్వు లగత్తలేదుగా, లేపుతుంటే
ఎత్తుకుని తీసుకెళ్ళి బళ్ళ.
అమ్మ పెట్టు. అన్నం కూర అయితే రెడీ అయిపోయిందండి. అన్నానికి అల్లాడేరి ఇవాళ మాత్రం చాలా లేట్ అయింది.
మేము పెడతామా?
మా మీరు కూడా చేతులు కడుక్కొచ్చుకోండి వెళ్ళి.
మంచిళ్ళు మంచిళ్ళు అది కారు తెచ్చుకుంటాను.
అమ్మా తాగు, తెచ్చుకోపా.
మెల్లిగా
నాకు కావాలి మంచిది.
కూర బాగా ఉండేవి అమ్మమ్మ, అది చూస్తాకు దాన్ని చక్కగా కానొస్తుంది. Thanks. ఒకళ్ళ మీద ఒకళ్ళు వంతులు వేసుకున్నారు. ఎట్టకేలకు నా కూర అయితే వండి పెట్టారు. కుర్చీలో కూర్చోయా?
ఇది అనిల్ పెట్టు. ఉప్పు చూసినాక ఎత్తే వేసి తీయండి. అంతేనా?
నాన్న ఏందమ్మా
ఎత్తుకుని తను వేసావా?
ఏయ్ కూర వేసుకోరండి, కూర వేసుకోండి.
మేము ఉప్పు చూసి ఎత్త వేసుకునే మీ ఫ్యామిలీ వేసుకునే మా సొంత సరిపోతే
నాన్న
అది ఎత్తుకెళ్ళి నాన్నకి ఇచ్చిరమ్మా, కాలుతుంది గట్టి పట్టుకో. అమ్మా మీ ఇల్లు అనుకుని కడుపు నిండా తినండి అమ్మా. మా సున్ని చేసి ఎక్కువ మారుతాం కూర.
తీయాలి కొంచెం కదా,
మేము సప్పుడు మీకు సరిపోద్దా? వేసుకోండి. సాల్ట్ ఏమంటావా?
నీకు ఇయ్యాలి. నీకు అవసరం లేదా?
మాకు సరిపోద్ది అంటే ఇల్లు సప్పుడు తింటారుగా.
మేము సప్పుడే.
అయితే మీకు సరిపోద్ది.
అమ్మా
అమ్మమ్మ కంప్లీట్ చేసిన
ఉప్పు బస్తా పెడదామంటే రండి మీరు కూడా రండి, చేతులు కడుక్కుని రండి. సీరియల్ తీసేస్తారు.
అడుక్కొచ్చుకున్నా.
రండి రండి.
నీ మీద కూడా
చెబుతా.
చెప్పు, అది కూడా 100 నెంబర్.
అందరూ అయితే భోజనం చేస్తున్నారండి చక్కగా. చాలా అంటే చాలా బాగుంది. ఇంక నేను తినలేదు, చూస్తేనే నాకు బాగా నచ్చింది. అనిల్ ఏమో మాకు అదిగో చీరలోంచి కనపడుతున్నాడు. అనిల్ చెయ్యిపోయాడు. ఈవిడ గారు అయితే ఈవిడ గారు కూర వండారని చెప్పి వీళ్ళిద్దరి మీద కేసు పెట్టిద్దంటండి.
పెట్టండమ్మా.
అందుకనే పెడతానా, వెళ్ళిపోతానంటుంది అమ్మమ్మ. పెట్టమాకే. సరే, ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
Bye bye
bye
వాళ్ళిద్దరిని షేక్ చేయమంటావా? అంతేనా? సరే, బాయ్.
bye bye.
bye.
Bye, తినండి.